హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఆంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి టెంపుల్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆ శ్రీ ఆ సీతారాముల కళ్యాణం అయితే చూద్దామని వచ్చేసాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చూసేద్దాం. ఆ రాముల వారి కళ్యాణం చూడాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా వచ్చేసి ఆ అదృష్టంలో పాల్గొనండి. ఓకే అండి. ఎలా ఉన్నాయి ఏంటి షార్ట్ వీడియోస్ చూస్తున్నారా అందరూ? చూస్తే మాత్రం ప్లీజ్ ఎవ్రీ వన్ అయితే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ కూడా కొంచెం యాడ్ స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, కొంచెం మీ సపోర్ట్ ఎంతో ఇంపార్టెంట్ మా లాంటి వాళ్ళకి. ఈరోజైతే కళ్యాణానికి వచ్చేసాను. ఎంతో బాగా జరిగింది, చాలామంది వచ్చారు. అసలు ఎండలు ఎంత కొట్టినా పర్లేదు, రాములవారి కళ్యాణం మిస్ అవ్వద్దు అని అయితే నేనైతే ఇగో ఈ టెంపుల్కే వస్తాను. ప్రతి సంవత్సరము తలంబ్రాలు తీసుకెళ్తాను, ఇక్కడికే వస్తాను. అది కూడా భక్తాంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేస్తాను. ఇంకా రాములవారి రాములవారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా చూస్తూ ఉండండి. ఓకే అండి, చూడండి.
Hello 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 hello. ఏ చెప్పరా. మగవాళ్ళు కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి కంకణాలు. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అనుకుంటూ కంకణ ధారణ చేసుకోండి, లేకపోతే శ్రీరామ జయం.
హలో అమ్మా, మీకు వీలుగా కంకణాలు ఇస్తా, మాకు ఇస్తలేరు అనుకోకండి, అందరికి కంకణాలు ఇస్తా. మొత్తం ఆ లైన్లో దాంట్లో కూర్చుంటా నేను, అందరికి కంకణాలు వచ్చినాకనే బయటికి పోతాను నేను. ఓకేనా? తొందర పడకండి, అందరికి కంకణాలు వస్తాయి. సాయంత్రం నాలుగింటి దానుకుంటా.
Hello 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 hello.
ఏ షూటింగ్ నడు, ఆ సౌండ్ కాడికి పో. సౌండ్ కాడనే ఉండాలి.
అక్కడ మేము అన్నదానం స్వాములకు పట్టిమని చెప్పిన ఇస్తా మీకు, నేను పంపిస్తా మీకు ఇస్తా. అటు నువ్వు చేపెడితే మళ్ళీ అక్కడ దానికి వస్తుంది అన్నట్టు అటు ఇయ్యరు.
అయ్యా అందరూ దయచేసి వినాలి.
ఇప్పుడు చెప్పింది అయ్యగారు చెప్పింది అంత విన్నారు కదా, ఏం చెప్పిండు ఏం తెలియదు. ఇప్పుడు జగ్గయ్య గారు చెప్తే వినండి, అయ్యగారు వేదం చెప్పినప్పుడు నేను ఇది మీరు చెప్తాను అన్నట్టు. ఎందుకంటే రోజు హనుమాన్ చాలీసా చదివితే మంచిదని చెప్పిండు. ఇక చాలీసా చదవరు కాబట్టి శనివారం శనివారం అయినా మలపేట గుడికన్నా ఏ గుడికైనా పోండి, అది ఒక సంకల్పం చేసుకోండి. అర్థం అవుతుంది. అందరూ మనసులో అనుకోండి, శుభయోగ శుభకరణే ఏమనుకున్న విశేష నిష్ఠాయాం శుభాతీతౌ అంటే ఈ సంవత్సరం ఉదయం అంటే ఈరోజు కళ్యాణం అవుతుంది, మళ్ళీ కళ్యాణం వరకు సంవత్సరం పాటు మలయాపేట గుడికైనా పోవచ్చు, మన దగ్గర ఏ గుడికైనా పోవచ్చు, హనుమాన్ల గుడికైతే మాత్రం కంపల్సరీ పోయి దండం పెట్టి బొట్టు పెట్టుకొని సింధూరం పెట్టుకొని, అది హిందూ సాంప్రదాయం. రోజు మాత్రము హిందూ సాంప్రదాయాన్ని పాటించాలని అయ్యగారు వేదం చెప్పిండు. నేను వివరించి మీ భాషలో నేను చెప్తున్నా. పవనసుత హనుమానికి జై. ఇప్పుడు అందరు గుడికి పోతాను వాళ్ళు అందరు లేవట్టని చెయ్యి, ఎవరు లేవట్టారు? మా మలయాపేట వాళ్ళు ఎవరు లేవట్టలేరు, ఒక్కళ్ళే లేవట్టారు ఇక్కడ లేవట. అదే మరి పవనసుత హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శక్తి వారైనా ఎవరో లేకున్నా కూడా ఆరు ఆడవాళ్ళు కూడా పదకొండు రోజుల మాల వేసుకోవచ్చు. అది మీ కొరకే తయారు చేసినాం. ఇప్పుడు మా ట్రస్టీలు అందరు నలభై ఒక్క రోజు మాల వస్తే ఇప్పుడు రేపో మళ్ళీ మా నలభై ఒక్క రోజు మాల వేస్తానని సంకల్పం చేసుకున్నారు. ఇప్పుడే నలభై ఒక్క రోజు వేసుకుంటాం అనుకుంటున్నారు అంటున్నా మనసులో. సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర సిద్ధ్యర్థం ఏ ఏ దుష్టగ్రహ దుర్దోష పీడ పరిహారో అస్తు తదాస్తు. నడపండి.
అయం మధువర్కో మధువర్కో మధువర్కః ప్రయై విద్యా ఏషో దేశ దాయశో బ్రహ్మణో దీతిరసి సమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం ఆమాగమ్యశతావర్చదాసగుం ద్రజవేదాదేజదా చ సమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం అయం మధువర్కో మధువర్కో మధువర్కః. యజ్ఞోపవీతదేవతాభ్యో నమః.
సీతారామచంద్ర స్వామి గోవింద, సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవిందా.
యజ్ఞోపవీతం బలమల్ల తేజ ఆయుష్మం శుభం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
సుముహూర్తకాలే మహాసంకల్పం పఠనం కుర్యాత్. అఖిలానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాద్రియమానస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానామనేకకోటి బ్రహ్మాండానావ్యక్తమహి అహంకార ప్రతివ్యక్తే గౌరాయురాకాశాత్ పరమేరాభృతే అస్మిన్ మహతి బ్రహ్మాండపిండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహవత నాగే విగ్రహో పరిప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానామ పరితలే భూలోక భూర్లోక సువర్లోక మహాలోక తపోలోక జనాలోక సత్యలోకానామ పరితలే కార్తవీర్య సగర పురూరవ పురుకుత్స నలహరిశ్చంద్ర శక్తి చక్రవర్తి ప్రతిష్ఠితే పరిలభ్యతే.
ఇట్లా రావాలి. నేను ఇట్లా అంటే అంటే అప్పని అంటే అంటే మీరు ఏం గ్రహిస్తలేరు. రాదు, అటు పోయి అటే పోండి, అటు పోండి, అటు పోండి. హేరణాయ వ్యవస్థవిధం రామునికి మొదలు మామిడాకుతో నీళ్ళు చల్లండి ఇప్పుడు పాదాల మీద. తస్య బాజే దేశన ఉదీర్ఘ మాతరః పుష్పా పరంగ భావో యక్షసదా జన్మదాం. మీరందరు తర్వాత కట్నాల్లో తీయాలి. ఇక్కడ కింద ఉన్న వాళ్ళు, పైన ఉన్న కింద ఉన్న వాళ్ళు ఇప్పుడు.
సర్వవదః తదసామాన్యగృహే ఛందాగుంజగృహే తస్మాదో యజస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకేదో భయాదితః గావో హజగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా జాతయః తత్పురుషం వ్యదుః కతిధావి కల్పయన్ ముఖంగమస్తికో బాహు తా ఊరుపాదా ఉచ్యేతే బ్రాహ్మణో సుముఖమాసీత్ బాహురాజన్యస్థితః ఊరుదస్యైద్వైశ్యః పద్భ్యాం శూద్రో జాయత చంద్రమనసో జాతః చక్షో సూర్యో జాయత ముఖాగ్నిష్టాగ్నిష్ట ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆది అంతరిక్షం కృష్ణావ్యాసన వర్తత పద్భ్యాం భూమర్దిహ శ్రోత్రా ఆదు తథా లోకాగుమకల్పయన్న వేదాహమేదం మృగం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు సర్వాన్ లోకాన్ విజేత్య ధీరః ప్రియం దేవే మమహ్వయే శ్రీర్మా దేవే అర్జుహత భజంత్రులు.
స్వామివారు అంటే లోపల ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామికి మీరు చెప్పే మాటలు వినాలని కొత్తగా చెవి తెచ్చుకున్నాడు. వీరు దుమ్మాలే నితేష్ రితేష్ మేఘన వారు యుఎస్ఏ వాస్తవ్యులు, అంటే అమెరికా. వాళ్ళు ఇప్పుడే ఫోన్ చేసి మాకు ఇచ్చిండ్రు, ఒకటి చేపించిండ్రు, మాకు తెచ్చిచ్చిండ్రు. ఇంకోటి కూడా మాకు ఒక పదిహేను తులాల వెండి కూడా ఇక్కడ సమర్పించిండ్రు. శ్యామ్ కుమార్ గారు సుమలత దంపతులు కూడా వాళ్ళు ఏదైనా చేయించమని నాకే ఇచ్చారు. పదిహేను తులాల వెండి ఇచ్చిండ్రు. అది కంపల్సరీ కూడా ఏదో చేంజ్ వాళ్ళ రూపంలో, ఎందుకంటే వాళ్ళు కూడా ఏంటంటే అయ్యగారు కప్ప చెప్పినా నా పేరు చెప్పలేదు అనుకుంటారు. ఇంతమందిలో కూడా చెప్పిన కంపల్సరీ కూడా ఏది కూడా ఆంజనేయ స్వామి సొమ్ము నేను తినను, నాకు భగవంతుడు ఇస్తున్నాడు. కంపల్సరీ స్వామివారికి స్వామివారికి పెడతా. బోలో పవన సుత హనుమానికి జై, రామచంద్ర మహారాజుకి జై, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇది రేపు ఇప్పుడు కొంచెం అయినాక ఆంజనేయ స్వామి ధరిస్తుంది. ఇది ఇప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టండి. మనం కాళ్ళు కడిగిన తర్వాత అయ్యగారు నెత్తులు చల్లుతాడు చూసినావా? అది ఇప్పుడు అందరు కన్యాదానం. అపవిత్రో పవిత్రో వా ధ్రువాస్థాంగ
బాహ్యాభ్యంతరశుచిః.
నా పైన పడ్డది
నేనే వస్తాను, మీరు లేవకండి. ఒప్పుకోండి. పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలన్నా, సంతానాలు కావాలన్నా, వ్యాపారం బాగుండాలన్నా, ఎవరికైనా కూడా మన ఆంజనేయ స్వామి మంచి వరం ఇస్తాడు. ఎందుకంటే పంపించిండు.
మొత్తం వచ్చి నా పైన పడ్డది డాడీ. ఓ డాడీ, మొత్తం వచ్చి నా పైన పడ్డది అన్ని.
అమ్మాయి ఎవరి దగ్గర జీలకర్ర బెల్లం ఉంటే
అయ్యగా తెలుగు అందరు తెలుగు అయ్యా అయ్యగా తెలుగురా
అయ్యా ఎవరి దగ్గర జీలకర్ర బెల్లం ఉంటే
అంటే పోయ్యా అందరు తెలుగు అయ్యా.
ఇక్కడైతే వీళ్ళందరూ కన్యాదానం మీద కూర్చున్నారండి. వీళ్ళందరూ పైన కన్యాదానం చేయిస్తున్నారన్నమాట. ఇక్కడ తను రుమాలు కట్టుకున్న అతను టెంపుల్ చైర్మన్ అన్నమాట. ఇప్పుడు కొత్తగా ఎంపికయ్యారు వాళ్ళ భార్య. వీళ్ళు కూడా కన్యాదానం చేపిస్తూ ఉన్నారు. నేను కూడా ఉన్నాను అక్కడ, చూసారా? ఇక వీళ్ళందరూ కన్యాదానం చేయిస్తూ ఉన్నారు సీతమ్మ వారికి, సీతమ్మ రామచంద్ర ప్రభు. చూడండి ఎంత చక్కగా అలంకరించారు సీతమ్మ వారిని. కంటిన్యూ అవుతుంది. ఎవ్రీ వన్ అయితే ఒక లైక్ ఇచ్చుకోండి అబ్బా. లైక్ ఇవ్వడం వల్ల కొంచెం నా వీడియో అనేది ముందుకెళ్తుంది, సపోర్ట్గా ఉంటుంది.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సత్వాతీతాయ సచ్చిదానంద స్వరూపాయ సూర్యవంశపావరాయ ఇక్ష్వాకువంశ ప్రదీపాయ రామచంద్రాయవరాయ
నారాయణ చింతన సావధాన.
ఓం శ్రీరామపుత్రి జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణుపుత్రి భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. శ్రీరంగే గరుడాచలే గిరివరో సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరో నారాయణాఖ్యాచలే లోకాలోక మహాతలే తనిషిదో పుణ్యాచలే శాశ్రయాః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన,
ఏయ్ ఓ
మీరు పని చేయలేదు చేసి మళ్ళీ బాగుపడట్లే మీరు.
సులగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన.
అక్కడి ముందు వాళ్ళు కిందికి.
శ్రీ భద్రాచల దివ్య భవ్య
అయ్యా ఇచ్చిల్లు ఇచ్చిల్లు అయ్యా ఒక దండ ఒక పూజ చేస్తా నేను. నువ్వు మంత్రం చెప్పు.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనాన్ని సమర్పయామి. మానో మానోహికం సైత్యాదవేదోగామశ్వం పురుషం జగదపి ప్రదజ్ఞాగయ శ్రియా మా పరిపాదయ. మంగళనీరాజన దీపం సందర్శయామి. మాంగళ్యదాభ్యో నమః. స్వర్ణ దివ్యమంత్ర పుష్పాన్ని సమర్పయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఇయ్యబోయ్
మాంగళ్యదాభ్యో నమః. మధుపర్కం. అమ్మ మీరు బట్టలు తీసుకొచ్చిన వాళ్ళు ఇవ్వండి.
ఓకే.
మామ మామ మామ
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్య.
నువ్వు.
గోవిందా.
పోదామా బయటికి పోదామా?
అగో వచ్చిండు బ్రో బ్యాక్.
ప్రజాపతి శ్రియాం యజః మత్స్యయోరతసాత్వం కామస్య తృప్తిమానందం తస్యా ఆగ్నేయభాజ మోద ప్రమోద ఆనందః మత్స్వయోర్నిహితస్వపః. మామ ఆగు, ఇద్దరం కలుసుకుంటాం. రాఘవందమ్మ నువ్వు.
వచ్చిండగో, బాస్ is back.
Prajapati శ్రియాం యజః మత్స్యోరతసాత్వం కామస్య తృప్తిమానందం ఒకసారి.
చూసారా అండి ఎంత చక్కగా జరిగింది, కన్నుల విందుగా జరిగింది కదా. ఇప్పుడైతే దం మార్పిడి దండల మార్పిడి చేసుకుంటారు కదా. అదైతే మా ఇక్కడ టెంపుల్లో అయితే చాలా చక్కగా చేస్తారండి అయ్యగారులు. నాకైతే సో హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళకు. ఇదే కదా సంతోషం. రాముల వారి కళ్యాణం కంటే అంత మంచి గొప్ప వరం ఏముంటుంది చెప్పండి. భక్తి, ఆ భక్తి పరవశంలో చాలా చక్కగా చేస్తూ ఉంటారు ప్రతి ఇయర్. I'm so happy అనిపిస్తుంది. ఇలా క్లాప్స్ మేమందరం క్లాప్స్ కొడుతూ ఉంటే అలా అయ్యగారులు అయితే దండల మార్పిడి అలా కాసేపు అలా వాళ్ళకు మనము ఇప్పుడు మ్యారేజ్లలో డీజే ముందు ఎలా డ్యాన్స్ చేస్తామో వాళ్ళకు సీతారాముల వారి కళ్యాణం అంత ఇష్టం అన్నమాట. నాకైతే అనిపిస్తూ ఉంటుంది. మనము ఏదో పాటలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తుంటాం, ఇక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతుంటే అంత సంతోషం అన్నట్టు ఈ అయ్యగారులకి. ఇదే కదా అండి. I'm so happy. నాకైతే ఈ కళ్యాణం చూడడం చాలా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తూ ఉంది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి, నేను ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చాలా చాలా ఫేమస్ అయింది. మీరు కావాలంటే చాలా వ్యూస్ వచ్చారు, ఆ వ్యూస్ సపోర్ట్ కూడా మీ వల్లే వచ్చారు. Twenty three twenty four twenty five K above వచ్చారు వ్యూస్. I'm so happy. మీకు ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలి అంటే చూస్తూనే ఉండండి Shailudevvlogs. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చాలా చక్కగా కళ్యాణం జరిగింది. ఎక్కడ అని అనుకుంటున్నారా? మాది వచ్చేసి మీకు తెలుసు కదండి, పర్కాల్ అండ్ మల్కపేట టెంపుల్కి అయితే ప్రతి సంవత్సరం వెళ్తూ ఉన్నాను. ఈ అయ్యగారు అయితే చాలా చక్కగా కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. భక్తాంజనేయ స్వామి టెంపుల్. నేను నా పెళ్ళైనప్పటి నుంచి మ్యారేజ్ మ్యారేజ్ డే అయినా, బర్త్డే అయినా, మా పిల్లల బర్త్డే అయినా, మా మా బర్త్డే అయినా ప్రతి సంవత్సరం అయితే ఇక్కడికి టెంపుల్కి రావడం మాకు ఆనవాయితీ అని చెప్పొచ్చు. ప్లస్ ఇంకా ఏమంటారు అలవాటు అని చెప్పొచ్చు. ఇప్పుడైతే కళ్యాణం అయితే చాలా చక్కగా కన్నుల విందుగా జరిగింది. ఆ దేవుడి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వి అదేవిధంగా నా ఛానల్ కూడా చక్కగా ఏమంటారు సపోర్ట్ చేస్తూ ఉండాలని, మీకు ఆరు ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి ఎంతమంది వచ్చారో, చాలామంది వచ్చి ఇంకా ఈ సమ్మర్ కదా ఉడకపోతకి చాలా భరించలేక చాలామంది నిల్చున్నారు. ఇంకా భోజనాలు జరుగుతూ ఉన్నాయి. కళ్యాణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ భోజనాలే కదండి. అందరికీ అందరు భోజనాలకైతే వెళ్తూ ఉన్నారు.
నేను ప్రతి సంవత్సరం వీడియో షూట్ చేస్తాను, మళ్ళీ ఈ సంవత్సరం వీడియో షూట్ చేయకుంటే ఎలా అని ఈ వీడియో అయితే టెంపుల్ వీడియో అయితే నా నా వ్లాగ్లో షూర్గా ఉంటుందండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే నా నా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా పోయిన సంవత్సరం అయితే చాలా చక్కగా చేశారు అయ్యగారులు, మంచిగా. ఈ సంవత్సరం కూడా కొంచెం బాగానే ఉంది, కానీ ఏమంటారు చేయలేకపోయాను చెప్తూ ఉంటే విన్నాను. చూడండి అంత ఎనర్జెటిక్గా చేస్తూ ఉన్నారు. మేమైతే చప్పట్లు కొట్టుడే కొట్టుడు కొట్టుడే కొట్టుడు, అలా కళ్ళు తిరిగి ఎక్కడ పడిపోతారో అని భయమైంది నాకు కాసేపు. కళ్యాణం అయిపోయిన తర్వాత ఏమంటారు తలంబ్రాలు తీసుకొని నేనైతే ఇంటికి వచ్చేసాను. భోజనం చేశాను. భోజనం చేశాక ఇస్తా పోండి తలంబ్రాలు, మీకు ప్రతి ఒక్కరికి తలంబ్రాలు ఇవ్వంది ఊరుకోనని చెప్పారు. ఆ తలంబ్రాలు వచ్చేసి మీరేం చేస్తారు ఏంటి కామెంట్ చేయండి. నేనైతే రైస్లో ఆయన ప్లస్ దేవుడి దగ్గర కొన్ని పెట్టుకుంటాను. ఎందుకు అంటే మా బర్త్డేలు లేకుంటే మ్యారేజ్లు అయినప్పుడు ఇలా పిల్లల మీద మా మీద వేస్తూ వేసుకుంటాము, అంతే అండి. రైస్లో కూడా వేస్తాను. మనం ఉంటాయి కదా ఇంట్లో ఉన్న రైస్లో కలుపుతూ ఉంటాను. మీరేం చేస్తారు ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. కొంతమంది స్వీట్ చేసుకుంటారు, కొన్ని ఎక్కువ బియ్యం పోసుకొని ఈ బియ్యం కూడా అందులో వేస్తారు. అందరు ఎంతో హ్యాపీగా ఉన్నారు కదా కళ్యాణం. మీరు అసలు వెళ్ళారా టెంపుల్కి? వెళ్తే ఏ టెంపుల్కి వెళ్ళారు? ఆంజనేయ స్వామి టెంపుల్కా లేకుంటే రాములవారి టెంపుల్కి వెళ్ళారా చెప్పండి. మీ దగ్గరలో ఎక్కడ ఎలా జరిగింది కళ్యాణం? మాకైతే చాలా చక్కగా జరిగిందని చెప్తూ ఉన్నాను కదా, మీరు చూస్తూ ఉన్నారు కూడా. ఓకే అండి, ఇదేనండి. ఇక తలంబ్రాలు అయితే అందరూ ముత్యాల తలంబ్రాలు అలా పడిపోయాయి కదా, ఒక్క ముత్యమన్నా దొరికితే బాగుండు రాముల వారిది పుస్తెల్లో కుచ్చుకోవడానికి అనుకుంటూ ఉంటారు. టీవీ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు, పోలీస్ వాళ్ళు కూడా, ఎందుకంటే సెక్యూరిటీకి ఉంటుంది కదా. నేనే అన్నాను నన్ను వీడియో షూట్ చేయనీయరా మీరే ఉంటారా అని అంటే ఆ అబ్బాయి వెనకకి తిరిగాడు అలా. నేను కొంచెం షూట్ చేసుకుంటా జరగరా అని చెప్పాను. తను మా హస్బెండ్, తన వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, కలిశాడు. మా హస్బెండ్ ఇక్కడ ఏమంటారు మైక్ సెట్ చేసి మైక్ పెట్టాడు టెంపుల్లో.
ఇంకేంది, కళ్యాణం అయిపోయింది. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్. ఇప్పుడైతే చాలా చక్కగా జరిగింది. ఇక నేనైతే టే కళ్యాణం అయిపోగానే భక్తాంజనేయ స్వామి టెంపుల్ పక్కకే కదా, అక్కడికి వెళ్ళాం. మా హస్బెండ్ మా ఇద్దరు బాబుతో ఒక ఫోటో దిగుదామంటే వాళ్ళు రావట్లేదు. ఎక్కడున్నాడో అని వెతుకుతున్నాను పెద్ద బాబుని, వాడు రమ్మంటే రాలేదు. రారా అంటే ఇదిగో చూడండి వచ్చాడు. వీడైతే ని ఇంట్లో చిన్న బాబు హుషారున్నట్టు పెద్ద బాబు ఉంటాడా అండి? వీడు అస్సలు ఉండడు. చిన్నోడైతే నేనే ముందట అన్ని, వీడు నిద్ర మొఖమని చెప్పొచ్చు. ఓకే అండి, నేను కూడా వచ్చేసాను. ఇదిగో అండి మా ఫ్యామిలీ, మా ఇద్దరు పిల్లలు, మేము. అదిగో చూడు, ఇటు చూడు మమ్మీ వీడియో తీస్తుందని చిన్నోడు చూడండి, వానికైతే ఏమైనా డాడీ కావాలి. ప్రతి సంవత్సరము ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, ప్రతి సంవత్సరం వీడికైతే అయ్యగారు ఐస్ క్రీమ్ కొనిస్తాడండి. ఈ సంవత్సరం కొనియలేదంట. మూతి చూడండి ఎలా పెట్టాడో మా చిన్నోడు. ఇక్కడైతే ఇంకేంది, ఇక భోజనాలు అయితే చాలా చక్కగా బాగున్నాయండి. వంటలు కూడా ఆలు ఆలు వంకాయ సాంబార్, పప్పు, పాలకూర, పెరుగు ఇవేనండి. అందరూ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళిపోయారు. అందరూ కడుపు నిండా తిన్నారు. ఒకరికి దొరకలేదు, ఒకరికి లైన్లో అండి, ఒకరికి దొరకలేదు, ఒకరికి దొరకంది అనట్లేదు. చాలా కడుపు నిండా తిన్నారు. హ్యాపీగా కళ్యాణం చూశారు. ఎలా అనిపించింది ఏంటి చెప్పండి. బాయ్.